Welcome to C S P twenty four into seven.
Panchayat కార్యావరణ ఆవరణంలో ఈరోజు మనకి రక్తదానం చేసినటువంటి కార్యక్రమాన్ని జన విజ్ఞాన వేదిక వారి మండల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. చాలా గొప్పగా, చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రోగ్రామ్ కి ఇప్పుడు ఈ రోజు పదకొండవసారి, అదేవిధంగా ఫస్ట్ సారి చేసే వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఈ రోజు రక్తదానం ఇచ్చేటువంటి వారు ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి రక్తదానం చేయడం అనేది చాలా చాలా మంచి యొక్క నేను మంచి మాటగా చెప్తున్నాను. ఎందుకంటే ఒకసారి రక్తదానం మనం ఇవ్వగలిగితే ఇది మరొకరికి ప్రాణం అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. మన జీవి నిత్య జీవితంలో రక్తదానం అని చేయడం అనేది చాలా చాలా శ్రేయస్కరమైన అనేది కూడా మీరంతా గుర్తు చేసుకుని, ప్రజలందరూ కూడా అవేర్నెస్ కలిగి ప్రతి ఒక్క వ్యక్తి కూడా రక్తదానం చేయాలని నేను పిలుపునిస్తున్నాను. గ్రామ పంచాయతీలో జరుగుతున్న ఈ గొప్ప కార్యక్రమానికి ఈ స్టేట్ డైరెక్టర్ కావడం శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అదే మీడియా మిత్రులందరూ కూడా కలిసి ఈ ప్రోగ్రాంలో పెద్ద ఎత్తున పాల్గొని వారందరూ కూడా రక్తదానం ఇస్తున్నారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. దీనికి ప్రజలకు కూడా మద్దతు తెలిపి పెద్ద ఎత్తున ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.